పాస్ ఓవర్ అలా అసలు ఎలాగ ప్రారంభించబడ్డది? దేవుడు ఒక దూతను పంపించాడు, ఒక మరణ దూతను పంపించాడు. చూడు, ఎక్కడెక్కడైతే ఏ గుమ్మము పైన అయితే గొర్రెపిల్ల రక్తం ఉంటుందో ఆ గుమ్మాన్ని, ఆ ఇంటిని నువ్వు దాటిపోవాలి. కానీ ఏ గుమ్మం పైన అయితే గొర్రెపిల్ల రక్తము రాయబడి ఉండదో అక్కడ సంహరించాలి. ఇశ్రాయేలీయులందరూ దేవుని ఆజ్ఞకి లోబడి గొర్రె రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వారి గుమ్మాల పైన రాశారు. ఆ రోజు వారి ఇంట్లో మరణం లేదు. దానికి అదే సాదృశ్యం ఈరోజు చూస్తాము. ఏంటంటే యేసయ్య రక్తము ఏ గుమ్మాల పైన, ఏ కిటికీల పైన, ఇదేదో ఆచారంగా కాదు. Do you believe? మీరు నమ్ముతున్నారా? మీరు నమ్ముతున్నారా? ఎవరిపైన అయితే క్రీస్తు రక్తము ముద్రించబడుతుందో అక్కడ నుండి సంహారకుడు దాటిపోతాడు. నమ్మిన వారు ఉంటే హల్లెలూయా అని చెప్తారా? యేసు రక్తమే జయమని చెప్తారా? ఈరోజు దేవుడు మనల్ని ఏం ప్రశ్నలు అడగట్లేదు. నా రక్తం చేత కడగబడితే నువ్వు నీతిమంతునిగా తీర్చిదిద్దబడ్డావు. What a privilege, what an honour. He's not asking any more questions. నా రక్తము చేత ముద్రించబడ్డావా? నా రక్తము చేత నువ్వు తాకబడ్డావా, కడగబడ్డావా? All that I'm asking. ఈరోజు మనందరి ధైర్యం ఏంటిదంటే, నేను మరణించినప్పటికీ నేను దేవునితో పాటు నిత్య రాజ్యంలో ఉంటాను. ఇదే మన నిన్నటి దినాన విన్నాం కదండి రెండో మరణం గురించి. కానీ ఈరోజు మన నిశ్చయత, మన సంతోషము, మన ధైర్యం ఏంటంటే, మాటలో మాట, క్రీస్తు రక్తం చేత కడగబడిన వారు ఉంటే ఒకసారి చేతులు ఎత్తి చూపిస్తారండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొడదామా? రక్షించబడిన ప్రతి ఒక్క ఆత్మను బట్టి గట్టిగా చప్పట్లు కొడదామా? ఈ రీతిగా పరలోకంలో చప్పట్లు కొడతారంట. ఎవరెవరైతే బాప్తీసం తీసుకుంటారో ప్రతి దూత అక్కడ విందు జరుగుతుందంట. హల్లెలూయా. ఈరోజు ఆ నామాన్ని బట్టి, ఆ రక్తాన్ని బట్టి మనమందరము విందు చేస్తూ ఆర్భాటిస్తూ, నా యేసే రక్తం చేత నేను కడగబడ్డాను, ముద్రించబడ్డాను కాబట్టి అపవాదికి నా పైన అధికారము లేదు. నమ్మిన వారు ఉంటే బిగ్గరగా ఆమెన్ అని చెప్తారా? ఆమెన్. ఎస్.